చూడమ్మా, మామూలుగా ఉంటే ఇట్లా వేస్తాం కీ ఇట్లా, ఓకేనా? ఇట్లా వస్తుంది. మనం ఎక్కడన్నా బయటికి వెళ్ళాలనుకుంటున్నాము, లేదంటే ఊరికి వెళ్ళాలనుకుంటున్నాము, లేదంటే ప్రొద్దున్నే ఎనిమిది గంటలకు మనం పనికి వెళ్తాము, రాత్రి వరకు తిరిగి రాలేము. ఎక్కడన్నా మనం మన బంధువుల ఇంటికో లేకపోతే పని మీద టౌన్కో ఇట్లా వెళ్ళి మనం రెండు మూడు రోజులు ఎక్కడే కానీ లేకోకుండా ఉండాల్సి వస్తుంది, ఇంటికి రాకోకుండా ఉండాల్సి వస్తుంది. అట్లాంటి టైంలో మనం ఎవరిని నమ్మలేము గ్రామంలో. ఈవెన్ మన ఎదిరింటోళ్ళనో పక్కింటోళ్ళనో కూడా నమ్మేదానికి అవకాశం లేదు. ఎందుకంటే ఇప్పుడు కాలానుగుణంగా చాలా మార్పులు వచ్చినాయి. ప్రతి ఒక్కరికి కూడా డబ్బు అవసరం ఉంది. ఫ్రీగా డబ్బు వస్తుందంటే ఎంతటికైనా తెగించేదానికి సిద్ధంగా ఉన్నారు. దీనికి డబ్బు దొంగతనాలు చేయడానికి మన తన అనేది ఎవరికి లేదు. కాబట్టి ఫస్ట్ మన ఇంటిని, మన సేఫ్టీని మనం చూసుకోవాలి. ఎదుటి వ్యక్తులు ఎవరు నమ్మేదానికి లేదు. కాబట్టి మనం ఎక్కడైనా ఇంటి నుంచి నేను తిరిగి సాయంత్రం వరకు రాలేను, లేకపోతే రెండు మూడు రోజులు రాలేను అనే టైంలో మనం ఇట్లాంటి లాక్స్ కొనుక్కొని మనం ఇంటికి వేసుకున్నట్లయితే, చూడండి ఇది ఒకసారి చూపిస్తాం మీకు. మనం ఇట్లా బయటికి వెళ్ళినప్పుడు ఇక్కడ ఉన్న లాక్ని తిప్పేసి ఇలా పెట్టుకోవాలి, ఓకేనా? ఇంటికి ఇలా లాక్ వేస్తాము, కీ కీ వేసేస్తాము, ఓకేనా? ఇప్పుడు ఎవరైనా దొంగ వచ్చారు, దీన్ని పగలగొట్టాలనుకున్నారు, ఎవరైనా వచ్చి ఒకరు దాన్ని టచ్ చేయండి, పగలగొట్టేదానికి ట్రై చేయండి, గట్టి కొట్టు, ఇట్లా సౌండ్ వచ్చేస్తుంది. ఇలా సౌండ్ వచ్చిందనుకో, మనం అన్ఎక్స్పెక్టెడ్గా సౌండ్ వస్తే ఇంటి పక్కన చుట్టుపక్కల వాళ్ళు కూడా చూసేదానికి వస్తారు, ఏం బా సౌండ్ వస్తుంది అని చెప్పి. ఈ సౌండ్ ఎప్పుడైతే మొదలవుతుందో అప్పుడు దొంగ కూడా ఇంట్లో దీన్ని తాకేదానికి ట్రై చేయడు, మమ్మల్ని పట్టుకుంటారేమో అని భయపడి వదిలేసి వెళ్ళిపోతారు. ఏ దొంగ అయినా కూడా ఏం చేస్తాడు, ఎవరికి దొరకకూడదు, దొరికితే పోలీసులకు పట్టిస్తారు, కొడతారనే భయంతోనే ఉంటారు. కాబట్టి చిన్న సౌండ్ వచ్చినా కూడా వాళ్ళు పరిగెత్తి వెళ్ళిపోతారు. కాబట్టి ఇది మనకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. ఎటువంటి దొంగతనాలు జరగకోకుండా మన ఇంట్లో సామాన్లకి, సరుకులకి, సామాన్లకి, ఏమైనా విలువైన వస్తువులకి అన్నిటికి కూడా ఉపయోగంగా ఉంటుంది. ఇదేం దీని విలువ కూడా ఏం పెద్దగా లేదు. ఒక ఐదు వందల రూపాయలు పెడితే మన ఇంటికి సేఫ్టీగా ఉంటుంది. ఇది బ్యాటరీతో నడుస్తుంది. ఇది దీనికి ఆరు బ్యాటరీలు ఇస్తారు. ఒకసారి మనం ఇది తీసుకుంటే ఆరు బ్యాటరీలు వస్తాయి. దాదాపు మనకి ఒకటిన్నర సంవత్సరం, రెండు సంవత్సరాల పాటు ఇది ఉపయోగపడుతుంది. మళ్ళీ బ్యాటరీలు కూడా బయట కూడా దొరుకుతాయి, మనకు కావాలనుకుంటే ఎక్కడైనా కూడా తీసుకోవచ్చు. మీరు ఎవరన్నా అవసరం అనిపిస్తే దయచేసి ఇట్లాంటివి తీసుకోండి. ఎందుకంటే మనం కూడా.